సీఎం చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ నాయకులు అంబటి రాంబాబు, జోగి రమేష్లపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని Kakinada city M L A Vanamadi Kondababu police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో బాధ్యతాయుతంగా వ్యవహరించవలసిన ప్రజాప్రతినిధులు వ్యక్తిగత దూషణలకు పాల్పడటం సరికాదన్నారు. సీఎం చంద్రబాబు ప్రతిష్టను దిగజార్చేలా వ్యాఖ్యలు చేసిన వారిపై వెంటనే కేసులు నమోదు చేయాలని కోరారు.
ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఒక పక్కన అభివృద్ధి, సంక్షేమం బ్రహ్మాండంగా జరుగుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో ఏది అనుకుంటున్నారో ప్రజలు ఆ కలలన్నీ నిరం చేస్తారని నమ్మకంతో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఈరోజు అదే సమయంలో ప్రజలందరూ సంతోషంగా ఉండి అభివృద్ధి పథంలో ముందుకెళ్తున్న తరుణంలో ఈ రాష్ట్రంలో అరాచకాలు సృష్టిస్తున్నారు ఈ వైసీపీ ప్రభుత్వం. వైసీపీ ఏదైతే ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అనుచరులు అరాచకాలు సృష్టిస్తున్నారు ఈ రోజున. ఈరోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో అరాచకాలు సృష్టించారు. ఈ రోజు ప్రతిపక్షంలో కూడా అరాచకాలు సృష్టిస్తున్నారండి ఈ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవడానికి. గతంలో మీ అందరికీ తెలుసు, ఆ రోజు తన ముఖ్యమంత్రిగా ఉండగానే నారా చంద్రబాబు నాయుడు గారిని, pawan kalyan గారిని ఏ విధంగా బూతులు మాట్లాడారో మీ అందరికీ తెలుసు. ఆ రోజు బూతులు మాట్లాడడమే కాకుండా ఎవరైనా మాట్లాడితే వాళ్ళని కూడా జైల్లో పెట్టించారు. అచ్చెన్నాయుడు గారిని జైల్లో పెట్టించారు, కొల్లు రవీంద్ర గారిని జైల్లో పెట్టించారు, ఏదైతే మన ఇంకా చాలామందిని ఈరోజు అందరినీ జైల్లో పెట్టించడం కాకుండా ఎవరైనా కార్యకర్తలు మాట్లాడితే వాళ్ళని కూడా కేసులు పెట్టించారు. భయభ్రాంతం చేశారండి ఆ రాష్ట్రంలో. ఆ రోజు భయభ్రాంతులు గురి చేశారు. ఎవరు రోడ్డు మీదకి వచ్చి ప్రజలు కూడా ప్రభుత్వం వల్ల ఈ చిన్న ఇబ్బంది కలుగుతుందని చెప్తే వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఆ విధంగా భయభ్రాంతులు చేస్తారు ఈ రాష్ట్రంలో. అందుకే ఆ రోజున ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం రావాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావాలని చెప్పేసి అవకాశం.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.